మీ ముందున్న ఈ పవిత్ర స్థలం ఇదే వేలాంకని మాత ప్రధాన బెసిలికా చర్చ్. సముద్రపు గాలులు వీచే ఈ తీరం మీద స్వయంగా తల్లి మేరీ తన భక్తుల మీద కురిపించే దివ్య కరుణతో ఈ చర్చ్ నిలుచుంది. తెల్లటి రంగులో మెరిసిపోతూ నీలాకాశానికి తాకేలా ఉన్న ఈ చర్చ్, దానిపై వెలుగుతూ కనిపించే పవిత్ర క్రాస్, ఇవన్నీ కలిపి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది దేవమాత మరియమ్మ నివాసం అనిపించేలా ఉంటాయి. స్కల్ప్చర్లు, దివ్య ప్రతిమలు, సముద్రం నుంచి వీచే చల్లని గాలి, లైట్లు, ప్రశాంతత, ప్రార్థనా వాతావరణం ఇవన్నీ కలిపి ఆ ప్రాంగణాన్ని మరింత అద్భుతంగా చేస్తాయి. ఇక్కడ భక్తులు చేసే ప్రతి ప్రార్థనకు ఒక నమ్మకం ఉంది. ఇక్కడ అడిగిన కోరికలు వేలాంకని మాత ఆలస్యం చేస్తారేమో కానీ తిరస్కరించరు అని. ఇది ఆశ కాదు, ఇది ఆశీర్వాదం. ఈ మెయిన్ బెసిలికా చర్చ్ కేవలం ఒక నిర్మాణం కాదు, ఇది వేలాది మందికి ఆశలు ఇచ్చిన స్థలం. వేలాంకని మాత దివ్య స్పర్శను అనుభవించే పవిత్ర ఆలయం. ఈ చర్చ్ ముందు మనం నిలబడ్డ ఈ క్షణం మనసులో ఉన్న బాధ, భారం అన్నీ తొలగిపోతాయి. వేలాంకని మాత చూసినట్టి భావన కలుగుతుంది.